Hello hi friends, welcome back to our channel Guntur mirch yard. ఈరోజు మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు మార్కెట్ విషయం చూసుకున్నట్లయితే ఎలా జరిగింది ఏంటి అంటే, బేరగాళ్ళు ఏమి ఎక్కువగా రాలేదు, చాలా తక్కువగానే వచ్చారు. అంటే మొన్న 3 రోజులు అయితే కొద్దిగా పర్లేదు, బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు, ఎక్కువ మంది వచ్చారు. అలాగే కొద్దిగా సేల్స్ పరంగా కూడా కొంచెం బాగుంది. రేట్ల పరంగా అయితే యాస్టేజ్ రేట్లేనండి, రేట్లు ఎలా యథావిధిగానే కొనసాగుతున్నాయి. కాబట్టి ఇది ముఖ్యంగా అందరూ గమనించుకోవాలి. అలాగే ఈరోజు తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే మిర్చి 14,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 14,000 నుంచి 15,000, 16,000, 17,000, 18,000, 18,500 వరకు అయితే డీలక్స్ అయితే జరుగుతుంది. 18,500 డీలక్స్ అయితే జరిగింది. అలాగే ఏసీ డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు. 10,000 నుంచి 10,500, 11,000, 11,500, 12,000, 13,000, 13,500, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 10,000 నుంచి 11,000, 12,000, 12,500, 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సింజెంటా డీలక్స్ క్వాలిటీ 13,500 అయితే మార్కెట్ జరిగింది. ఏసీ రోమిట్ 26 చూసుకున్నట్లయితే 14,000 నుంచి మార్కెట్ జరిగింది. 14,000 నుంచి 14,500, 15,000, 15,500, 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 16,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000, 13,000, 13,500, 14,000 అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు కుబేరా క్వాలిటీ 10,000 నుంచి 11,000, 12,000, 12,500, 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ 5 క్వాలిటీ 10,000 నుంచి 10,500, 11,000, 11,500, 12,000, 12,500, 13,000, 14,000, 14,500, 15,000 వరకు అయితే మిర్చి యార్డులో ధరలు అయితే జరిగినాయి. నెంబర్ 5 క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడా కనపడలేదు. అలాగే ఏసీ స్పార్క్ షార్క్ క్వాలిటీ వచ్చేసి 14,000 నుంచి 14,500, 15,000, 16,000 మార్కెట్ అయితే జరిగింది. 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 10,000 నుంచి 11,000, 11,000, 12,000, 12,500, 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000, 13,000, 13,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి.
AC 355 Byadgi quality 11,000 నుంచి 12,000, 13,000, 13,500, 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. 335 బ్యాడిగి మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. డీలక్స్ క్వాలిటీ అయితే AC 334 super 10 quality 10,000 నుంచి 11,000, 12,000, 13,000, 14,000, 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ మద్రాస్ 16,000 నుంచి 16,500 మధ్యలో మార్కెట్ అయితే జరిగింది. 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 11,000, 11,500, 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. 2043 డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. సీడ్ బిఎఫ్ క్వాలిటీ పోయిన సంవత్సరం కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్లో పెట్టినవి బిఎఫ్లు మార్కెట్లో 8,000 నుంచి 8,500, 9,000, 10,000, 11,000 మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ క్వాలిటీ ఫటికి వచ్చేసి తాలు ఏసీ సీడ్ ఫటికి మంచి రంగులు సైజు ఉంటే మాత్రం 5,000 నుంచి మార్కెట్ అయితే మీడియం క్వాలిటీ వచ్చేసి 5,000 నుంచి తాలు 5,500, 6,000, 6,500. కొంచెం మంచి డీలక్స్ రంగులు ఉంటే మాత్రం 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది మార్కెట్. అలాగే ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే ఫటికి 9,000 నుంచి 9,500, 10,000, 10,500. లాల్ కట్ ఉంటే మాత్రం 11,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. మార్కెట్ స్టడీ మార్కెటే. మీడియం బెస్ట్లు ఎక్కువగా క్వాలిటీలు అయితే మార్కెట్లో ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీలు అయితే సేల్స్ అయితే బాగానే ఉంది. కాకపోతే మిర్చి డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనపడట్లేదు. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.